నమస్తే. My home group నిర్మాణ రంగంలో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న సంస్థ. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు దేశంలోని ప్రముఖ కన్స్ట్రక్షన్ కంపెనీల్లో ఒకటిగా నిలిచింది. అఫోర్డబుల్ అండ్ లగ్జరీ హౌసింగ్ నిర్మాణంలో బ్రాండ్గా నిలుస్తోంది. నిర్మాణాల్లో అత్యున్నత ప్రమాణాలను పాటిస్తూ నాణ్యమైన ఇళ్లను అందిస్తోంది. కొన్ని వేల మంది సొంతింటి కలను నెరవేర్చిన my home group Pratima కన్స్ట్రక్షన్స్తో సంయుక్తంగా ఇప్పుడు హైదరాబాద్ తెల్లాపూర్లో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్కి శ్రీకారం చుట్టింది. అదే my home Akrida. ఈ నెల 11 నుంచి స్టార్ట్ అవుతున్న my home Akrida ప్రాజెక్ట్కి సంబంధించి కంప్లీట్ గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
నమస్తే, నేను మీ సంధ్య. 3.5 దశాబ్దాల అపార అనుభవంతో ప్రజల అవసరాలకు అనుగుణంగా నిర్మాణాలు చేస్తూ ప్రజల నమ్మకం అనేటువంటి పునాదులపైన గొప్ప గొప్ప నిర్మాణాలు చేపడుతూ తమకు తామే సాటి, తమకు ఎవరూ లేరు పోటీ అనే విధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకు దూసుకుపోతున్నటువంటి నిర్మాణ సంస్థ my home వారు మరో కొత్త లగ్జీరియస్ ప్రాజెక్ట్తో మన ముందుకు రాబోతున్నారు. అదే my home Akrida. మరి my home Akrida విశేషాలేంటో ఈ రోజు తెలుసుకుందాం. My home వారి మరో prestigious project my home Akrida site లొకేషన్లో మనం ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ పనులన్నీ కూడా చకచకా చేసేస్తూ ఉన్నారు. బేస్మెంట్ ఇక్కడ జరుగుతున్నటువంటి 6 టవర్స్కి సంబంధించినటువంటి బేస్మెంట్స్ వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇక రేపు బుకింగ్స్ అయినప్పటికీ కూడా 3 సంవత్సరాల్లోనే ఇక్కడ కస్టమర్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి ఈ టవర్స్ని, వాళ్ళ ఫ్లాట్స్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ఇప్పటికే my home group అన్ని కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి అన్ని గైడ్లైన్స్ కూడా ఫాలో అవుతూ కనిపిస్తోంది. రెరాతో పాటు గవర్నమెంట్ అప్రూవల్స్ అన్నీ కూడా my home గ్రూప్కి సంబంధించినటువంటి ఈ ప్రాజెక్ట్లో వచ్చేసాయి. అప్రూవల్స్ అన్నీ వచ్చిన తర్వాత వర్క్ కూడా స్టార్ట్ చేశారు. మనం చూస్తూ ఉన్నాము వందలాది మంది కార్మికులు ఇక్కడ వర్క్ని నిరంతరాయంగా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఎవరైతే కస్టమర్లు ఉన్నారో వాళ్ళ అభిరుచికి అనుగుణంగా ఫ్లాట్ల నిర్మాణం కావచ్చు, వారికి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ కల్పన విషయంలో కావచ్చు, వీటన్నిటిలో కూడా my home group first నుంచి కూడా ఎలాంటి రాజీ లేనటువంటి క్వాలిటీని కస్టమర్లకు ఇస్తున్నది. కాబట్టి మై హోమ్లో ఇల్లు కొనాలి అనేటువంటి కస్టమర్ల చూపిస్తున్నటువంటి ఆసక్తి రోజు రోజుకు కూడా రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా మనం చూస్తే ప్రతిమ గ్రూప్తో పాటు ఈ my home సంస్థ స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రాజెక్టే my home Akrida. ఇదేంటంటే కంప్లీట్గా 25 ఏకర్స్లో నిర్మిస్తూ ఉన్నారు. మొత్తం 12 టవర్స్ ఉంటాయి ఇందులో.
అదేవిధంగా మెయిన్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించి 81% మనం ఓపెన్ ఏరియాని కల్పిస్తూ ఉన్నారనమాట. ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే టవర్ టు టవర్ మధ్య ఉన్నటువంటి గ్యాప్ కూడా చాలా కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాటన్నిటిని కూడా క్లబ్ చేసేసి ఒక బ్రీతింగ్ స్పేస్ అనేది లేకుండా ఉన్నాయి చాలా కన్స్ట్రక్షన్స్లో. బట్ my home వారు ఏంటంటే ఖచ్చితంగా టవర్ టు టవర్ మధ్యలో గ్యాప్, అదేవిధంగా ఎక్కువ శాతం విశాలమైనటువంటి ఓపెన్ స్పేస్ని ఇక్కడ ఇస్తూ ఉన్నారు. గ్రీనరీకి పెద్దపీట వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా 3780 ఫ్లాట్స్ను ఇక్కడ సిద్ధం చేయబోతూ ఉన్నారు. ఫేజ్ 1లో భాగంగా 6 టవర్స్కి సంబంధించినటువంటి బేస్మెంట్ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. మొత్తం 4 ఫ్లోర్స్కి సంబంధించినటువంటి బేస్మెంట్ అనేది ఉంటుంది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక టవర్స్ నిర్మాణం అనేది శరవేగంగా కొనసాగుతూ ఉంటుంది అనమాట. దాని తర్వాత ఫేజ్ 1 కంప్లీట్ అయిన తర్వాత ఇక ఫేజ్ 2 పనులు కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ my home అక్రిదాలో 2 BHK, 2.5 అలానే 3 BHK ఫ్లాట్స్ని అందుబాటులో ఉంచారు. 2 BHK starting వచ్చేసి మనకు 1400 SFTలో మనకి కోట్ చేస్తూ ఉన్నారు. అలానే 2.5 BHK మనకి 1700 SFTలో ఉంది. అలానే 3 BHK మనకి 1900 నుంచి 2200 SFT వరకు కూడా ఇక్కడ డిజైన్ చేశారు. మై హోమ్లో ఏంటంటే వాస్తుని కూడా దృష్టిలో పెట్టుకొని ఫ్లాట్స్ని డిజైన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా లోపల ఉండేటువంటి అన్ని రకాల ఎమ్యూనిటీస్ వాళ్ళకి కల్పిస్తూ ఉంటారు. రాజీ లేనటువంటి మెయింటెనెన్స్ అనేది my home group సొంతంగా మనం చెప్పవచ్చు. పైగా ఈ 12 టవర్స్కి సంబంధించి కూడా చాలా విశాలమైనటువంటి క్లబ్ హౌస్లను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రతి 6 టవర్స్కి ఒక క్లబ్ హౌస్ని ఏర్పాటు చేస్తున్నారు. సో టోటల్గా ఈ ప్రాజెక్ట్లో 2 క్లబ్ హౌస్లను ఇస్తూ ఉన్నారు. ఆ క్లబ్ హౌస్లకు కూడా వీళ్ళు నేమ్స్ పెట్టారు. అదేంటంటే కొట్ట అనేది టెర్రా, ఇలా 2 క్లబ్ హౌస్లకి 2 పేర్లను పెట్టడం జరిగారు. అవి కూడా ఒక్కొక్కటి ఆల్మోస్ట్ 55 స్క్వేర్ ఫీట్స్లో వాటిని నిర్మిస్తూ ఉన్నారనమాట. అంటే చాలా స్పేషియస్గా, చాలా లగ్జరీ ఉండే విధంగా, అన్ని రకాల ఎమ్యూనిటీస్ని ఎంజాయ్ చేసే విధంగా, ప్రతి ఫ్యామిలీ కూడా అన్ని రకాల ఎమ్యూనిటీస్ని ఎంజాయ్ చేసే విధంగా ఇక్కడ ప్రతిదీ కూడా దృష్టిలో పెట్టుకొని my home constructions చేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే my home అక్రిదాలో కూడా అలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మనకు మనం జనరల్గా చూసినట్లయితే ఎవరైనా కూడా ఒక ఇల్లు కొనుక్కుంటే బయటంతా ఉండేటువంటి ఆ స్ట్రెస్ అంతా పోవాలి, ఇంటికి రాగానే మళ్ళీ రీ ఎనర్జీ అనేది గెయిన్ చేయాలి అంటే ఎంతో పాజిటివ్ వైబ్ అనేది ఉండాలి ఖచ్చితంగా కూడా. ఇక్కడ ఏంటంటే ఈస్ట్ వెస్ట్ ప్రతి బ్లాక్లో కూడా ఈస్ట్ అండ్ వెస్ట్ 2 ప్లాట్స్ని ఉంచుతున్నారు. ఆ ప్రతి బ్లాక్లో కూడా మనకి 2 BHK ఉంటుంది, 2.5 BHK ఉంటుంది, అలానే 3 BHK కూడా ఉంటాయన్నమాట. సో SFT వైజ్గా మనం చూస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా బ్లూ ప్రింట్స్ని సిద్ధంగా ఉంచారు. అలానే ఆ పిల్లలకి సంబంధించి అన్ని ఎమ్యూనిటీస్ ఉండే విధంగా 24/7 సెక్యూరిటీ ఉండాలని కోరుకుంటారు. అలానే పెద్దవాళ్ళు ఉండటానికి మంచి లాంజ్లు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సో అవన్నీ కూడా my home అక్రిదాలో ఉన్నాయి. ముఖ్యంగా మనం చూస్తే జిమ్లు ఉన్నాయి, మల్టీపర్పస్ హాల్స్ ఉన్నాయి, యోగా, ధ్యానం, ఎరోబిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ రీడింగ్ ఏరియాను కూడా వీళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అలానే గెస్ట్లు వచ్చినట్లయితే గెస్ట్లకు కూడా రూమ్స్ని అలాట్ చేస్తూ ఉన్నారు. అలానే ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్ కావచ్చు, indoor games, squash, outdoor gym, basketball court, box cricket, అలానే నెట్ ప్రాక్టీసులకి సంబంధించినటువంటి క్రికెట్కి సంబంధించినవి ఉన్నాయి. యాంపీ థియేటర్, పిల్లలు ఆడుకోవడానికి అయితే మొత్తం ప్లే ఏరియానే ఇక్కడ వీళ్ళు నిర్మించబోతూ ఉన్నారు. అలానే స్విమ్మింగ్ పూల్స్ ఉంటున్నాయి. సో what not అనమాట. ఒక ఫ్యామిలీ my హోమ్లో పెట్టుబడి పెట్టినట్లయితే ఆ పెట్టుబడికి పదింతలు అయ్యే విధంగా దానికి ఒక బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు my home వాళ్ళు. My home construction ఎక్కడ జరిగితే అదే ల్యాండ్ మార్క్గా కూడా మార్కెట్లో ఉంది. దాన్ని బేస్ చేసుకుని చుట్టూ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మనం వాటన్నిటినీ కూడా చూస్తూనే ఉన్నాము. ఈ నెల 11న ఈ బుకింగ్స్ అనేవి ఓపెన్ అవుతూ ఉన్నాయి. గతంలో కూడా మనం చూస్తే my home వాళ్ళ బుకింగ్స్లో రికార్డులు క్రియేట్ చేసింది. My home అక్రిదాలో కూడా ఈసారి బుకింగ్ రికార్డ్స్ను తామే తిరగరాస్తామని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నారు. సో మనం మొత్తం సైట్లో జరుగుతున్నటువంటి వర్క్స్ని ఒకసారి పరిశీలిస్తే my home సయుక్ ఈ తెల్లాపూర్ ఏరియాకి సంబంధించి G+39 amenities కలిగినటువంటి ఫ్లాట్స్ ఉన్నాయి. అందులోనే సేమ్ my home Akrida కూడా G+39కి సంబంధించి డిజైన్ చేశారు. ఆల్రెడీ సయూక్ అనేది ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చేసింది. అలానే my home అవళికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కూడా మనం అక్కడ గమనించవచ్చు. సో ఇప్పుడు కూడా my home Akrida అనేది ఆల్రెడీ బేస్మెంట్ స్టార్ట్ కూడా చేసేసారు. ఫస్ట్ ఫేజ్లో 6 టవర్స్, అలానే సెకండ్ ఫేజ్లో మరో 6 టవర్స్ని కంప్లీట్ చేయబోతున్నారు. ఫేజ్ 1ని 3 ఇయర్స్ లోపే కస్టమర్లకి హ్యాండ్ ఓవర్ కూడా చేస్తామని చెప్తూ ఉన్నారు. ఈ ఏరియా మొత్తానికి సంబంధించి కనెక్టివిటీ పరంగా కావచ్చు, ఫెసిలిటీస్ పరంగా కావచ్చు, ఎమ్యూనిటీస్ పరంగా కావచ్చు, the best project my home అంటంలో ఎలాంటి సందేహం లేదు. అందులోనూ my home అక్రిదాకి సంబంధించినటువంటి ప్రైస్ కూడా ఇక్కడ చాలా టెంప్టింగ్గా ఉందని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. My home customers కూడా చాలా ఇంట్రెస్ట్ అండ్ క్యూరియాసిటీ కూడా కనబరుస్తూ ఉన్నారు. ఆగస్ట్ 11న బుకింగ్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. ఆ రోజు స్పెషల్ ప్రైస్ని కూడా ఇస్తూ ఉన్నారు. 7,400 కోట్ చేస్తూ ఉన్నారు. బట్ రేపు కనుక బుక్ చేసుకునేటువంటి వాళ్ళకి 7,200 రూపీస్కి ప్లాట్ అలాట్ చేసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాము my home Akrida చాలా చాలా ప్రామిసింగ్. అదేవిధంగా పెట్టుబడికి భరోసా ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ అంటల్లో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.
My home Akrida project 25 ఎకరాలు, 12 high rise towers, G+39 exclusive apartments flats, మొత్తం 3780 ఫ్లాట్లు నిర్మాణం చేస్తోంది my home group. 2 BHK, 2.5 BHK, 3 BHK ఫ్లాట్లు అందుబాటులోకి తీసుకొస్తోంది. 1399 చదరపు అడుగుల నుంచి 2347 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఫ్లాట్లు అందుబాటులో ఉంటాయి. సిటిజన్స్ ఎమ్యూనిటీస్ కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే my home సంస్థ అక్రిదా ప్రాజెక్టులో 81% open space ఉంచుతోంది.
హైదరాబాద్ మహానగరంలోనే నిర్మాణ రంగంలో అగ్రగామిగా నిలిచిన my home group మరో ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్తో మన ముందుకు రాబోతోంది. అదే my home Akrida. August 11న ఈ ప్రాజెక్ట్కి సంబంధించి బుకింగ్స్ కూడా ఓపెన్ కాబోతూ ఉన్నాయి. స్క్వేర్ ఫీట్ 7,400 రూపీస్గా నిర్ణయించడం జరిగింది. అయితే ఆగస్టు 11న బుకింగ్ చేసుకునేటువంటి వాళ్ళ కోసం స్పెషల్ ప్రైస్ను కూడా ఆఫర్ చేస్తోంది my home సంస్థ. 7,200కే మనం ఇక్కడ బుక్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మరి my home అంటేనే అన్ని రకాల ఎమ్యూనిటీస్తో కలిగినటువంటి ఒక లగ్జీరియస్ ప్లాట్లకు బ్రాండ్ అంబాసిడర్గా నిలుస్తుంది అండలో ఎలాంటి సందేహం లేదు. మరి అలాంటి my home అక్రిదాతో మన ముందుకు వస్తున్నారు. ఆ my home అక్రిదాకి సంబంధించిన స్పెషాలిటీస్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రాజెక్ట్ డిజైనర్, ప్రాజెక్ట్ హెడ్ అయినటువంటి శశిధర్ గారు. మరి వారితో మాట్లాడదాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి శశిధర్ గారు. సో తెల్లాపూర్ టెక్ సిటీగా మన అందరికీ కూడా తెలుసు. అయితే my home వాళ్ళకి సంబంధించిన మేజర్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నాము. అసలు ఇది చూస్తుంటే మనకు ఒక ఫారెన్ లొకేషన్ వెళ్తాము ఫ్యూచర్లో అనేటువంటి ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది. సో మీరు చెప్పండి,
అక్రిదాన్ని మనము 3780 ఫ్లాట్స్తో నిర్మించబడుతుంది. ఇది రెండు ఫేజ్లో చేస్తామమ్మా. మొదటి ఫేజ్లో 1890 అపార్ట్మెంట్స్ కడతాము, రెండో ఫేజ్లో 1890 అపార్ట్మెంట్స్ కడతాము. మొదటి ఫేజ్ మనం 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా మనం నిర్మాణం చేసి టైమ్లీ కంప్లీషన్ అండ్ క్వాలిటీతో ఇవ్వడానికి 100% మేము రెడీగా ఉన్నామమ్మా.
ఎలాంటి ఎమ్యూనిటీస్ కానీ ఫెసిలిటీస్ కానీ ఎస్పెషల్లీ ఈ ప్రాజెక్ట్లో కల్పిస్తున్నారు?
Akrida, the meaning of Akrida is centre of joy అమ్మ. సో ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయమ్మా. చిన్నపిల్లలకి ప్లే ఏరియాస్ ఉంటాయి, ఎల్డర్లీ పీపుల్కి వాళ్ళకి స్పేసెస్ ఉన్నాయి, టెంపుల్ క్రియేట్ చేస్తున్నాము, స్పోర్ట్స్ ఏరియాస్ ఉన్నవి. There are two club house నిర్మాణం జరుగుతుందమ్మా. అన్నిటికన్నా మించి 81% ఓపెన్ స్పేస్ ఉందమ్మా ఇక్కడ.
సో తెల్లాపూర్ని చూస్ చేసుకోవడం వెనుక రీజన్,
అమ్మ, Tellapur is very proximity to existing city అమ్మ. ఇది విప్రో జంక్షన్ నుంచి మీకు 8 నిమిషాల ప్రయాణంలో మీరు ఇక్కడికి రాగలరు. అవుటర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ చాలా గొప్పగా ఉన్నది. And moreover it's connecting to the existing city like Tellapur and Serilingampally, Nallagandla ఇవి దగ్గర ప్రాక్సిమిటీలో ఉంటుందమ్మా. అమ్మ, ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో my home త్రిదశ అనే ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తున్నామమ్మా. దాని పక్కన my home Vipina అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నామమ్మా. ఇక్కడ మనకి ఇంకా మనము ఫ్యూచర్ నెక్స్ట్ 4-5 ఇయర్స్లో డిఫరెంట్ ప్లాన్స్ ఉన్నాయమ్మా. డెఫినెట్గా ఈ ఏరియాలో my home ప్రామినెంట్గా కనిపిస్తుందమ్మా.
కస్టమర్ల నమ్మకాన్ని చూరగొన్నటువంటి సంస్థగా my home ఉన్నది కదా. అయితే అసలు ఫస్ట్ పేరు పెట్టిన దగ్గర నుంచి కూడా ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ అయ్యేంత వరకు ఒక కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించడం ఎలా సాధ్యమే?
మొట్టమొదటిగా టైమ్లీ కంప్లీషన్ అమ్మా. ఏ ప్రాజెక్ట్ అయినా మనం చెప్పిన దానికన్నా ముందుగా ఇస్తామమ్మా. క్వాలిటీలో మేజర్ ఫోకస్ ఉంటుందమ్మా.
ఈ తెల్లాపూర్ ఏరియాలోనే ఒక ల్యాండ్ మార్క్ని సెట్ చేసే విధంగా my home group కన్స్ట్రక్షన్స్ని చేస్తుంది అండలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక ఫ్యూచర్లో ఒక పెద్ద ఊరే రాబోతుంది అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.
25 ఎకరాలంటే ఎకరానికి ఒకటి చొప్పున టవర్స్ అనుకుంటున్నారా? అస్సలు కాదు. 12 హై రైజ్ టవర్స్, అందులోనూ 81% open area. Damn sure my home అక్రిదాలో అడుగు పెట్టగానే మరో అందమైన అద్భుతమైన ప్రపంచం కళ్ల ముందు కనిపించి తీరుతుంది. ఇక అక్కడ నివాసం అంటే మాటలా, it's so lucky అనాల్సింది.
సో మనం చూస్తున్నాము 1900 SFTకి సంబంధించినటువంటి మోడల్ ఫ్లాట్. మోడల్ ఫ్లాట్ ఇలా ఉంటే మన టేస్ట్కి తగ్గట్టు ఇంటీరియర్ చేయించుకొని మనకి నచ్చినటువంటి ఇల్లు కనుక రెడీ చేయించుకుంటే ఇంకొక రేంజ్లో ఉంటుంది కదా. సో చాలా స్పేషియస్గా ఉంది కదా మొత్తం అంతా కూడా. మరి దీనికి సంబంధించి చాలా వివరాలు కూడా తెలుసుకుందాం. శశిధర్ గారు అక్కడే ఉన్నారు, మరి ఆయనతోనే మాట్లాడి చాలా విషయాలు కూడా తెలుసుకుందాం. శశిధర్ గారు, సో చూస్తుంటే మాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా హాయిగా ఉంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, మీరు చెప్పండి ఈ ఫ్లాట్కి సంబంధించి.
ఎస్ అమ్మా, ఇది my home అమ్మా, ఇది my home సైక్లో మోడల్ ఫ్లాట్ అమ్మా. 1900 స్క్వేర్ ఫీట్తో కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. అక్రిదలో కూడా 1900 square feet model flat ఇలాగే ఉంటుందమ్మా. ప్లాన్స్ are both రెండు ప్లాన్స్ రెండు సేమ్గా ఉంటాయి. సో ఇది మనం ఇప్పుడు డ్రాయింగ్ రూమ్లో ఉన్నామమ్మా. మీకు నేను మొత్తం విల్లా చూపించడానికి ప్రయత్నం చేస్తాను, ఫ్లాట్ మొత్తం చూపిస్తానమ్మా.
ఓకే సార్, సో మొత్తం ఇదైతే లివింగ్ ఏరియా, డ్రాయింగ్ room అని మనం చెప్పొచ్చు.
డ్రాయింగ్ రూమ్ బేసికల్లీ ఇది కిచెన్ సౌత్ ఈస్ట్లో ఆగ్నేయంలో కిచెన్ ఉండాలి.
ఓకే
కిచెన్ అలాగే ఆగ్నేయంలో కట్టేసామమ్మా. ఇది కిచెన్ అమ్మా.
ఓకే
వెనకాల మనకి వాష్ ఏరియా ఉంటుంది, అటు సైడ్ వాష్ ఏరియా ఉంటుంది. ఇది కుకింగ్ ఏరియా అమ్మ. ఇక్కడ మిక్సీ గ్రైండర్ లాంటివి ప్రొవిజన్ చేసుకోవచ్చు. వాష్ ఏరియాలో మీకు వాషింగ్ మిషన్స్కి వాటికి ప్రొవిజన్ చేస్తున్నాము.
ఓకే. సో చూస్తున్నాం కదా, వాష్ ఏరియా కూడా ఎంత పెద్దగా ఉందో, చాలా కన్వీనియంట్గా కూడా ఉంది సార్, చాలా.
అవునమ్మా, చాలా ఇదిగా ఉంటుంది.
అండ్ మనం చూస్తే సార్ ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోనే వెంటిలేషన్ ఇంత బాగుంది sir.
వెంటిలేషన్ అమ్మ, this beauty of My Home Saik and Akrida అమ్మ.
ఓకే,
మీకు సెట్ బ్యాక్స్ చాలా అయితే ఉంటుంది, హై రైజ్ బిల్డింగ్. సో మీకు ఫ్లాట్ టు ఫ్లాట్ ఎక్కడ కూడా మీకు టచ్ అయి ఉండదమ్మా. దానివల్ల మీకు ఇలాంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా వెంటిలేషన్ చూస్తున్నారు, ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఇంకా బెటర్ వెంటిలేషన్గా ఉంటుంది.
యా, డెఫినెట్గా. అంటే 39 ఫ్లోర్స్ అంటే ఇమాజిన్ 30th ఫ్లోర్లో ఉండుంటే ఇంకా అది ఎలా ఉంటుందో. సో మనం చూస్తున్నాం కదా, కిచెన్ ఏరియా కూడా చాలా అద్భుతంగా డిజైన్ చేశారు, వాష్ ఏరియా ఉంది. అండ్ ఇక్కడ కావాల్సినటువంటి మనం పెట్టుకునేటువంటి వాటికి కూడా ఒక గట్టు లాంటిది ఏర్పాటు చేశారు. చాలా సింపుల్గా క్యూట్గా, అంటే మన ఇష్టానికి తగినట్టు ఇంటీరియర్ చేయించుకున్నట్లయితే ఇంకా చాలా ఎన్హాన్స్ చేసుకోవచ్చు అనమాట.
అటు నుంచి ముందుకు వచ్చినప్పుడు మనకు డైనింగ్ స్పేస్ ఉంటుందమ్మా. ఇది దీన్ని డైనింగ్ స్పేస్గా క్రియేట్ చేసుకున్నాము. డైనింగ్ నుంచి కొంచెం ముందుకెళ్తే లివింగ్ ఏరియా అవుతుందమ్మా. ఇది 1900 square feet of My Home Saik, very similar to Akrida 1900 square feet అమ్మా.
ఓకే, సో చూస్తున్నాం కదా, ఇప్పుడు మనం ఏదైతే గెస్ట్ రూమ్ ఉందో, డ్రాయింగ్ room నుంచి రాగానే మనకి కిచెన్ ఇచ్చారు.
సో ఇది డ్రాయింగ్ రూమ్ అమ్మా, drawing room,
సో డ్రాయింగ్ రూమ్ని మనకు కనెక్ట్ చేస్తూనే మనకి లివింగ్ స్పేస్ ఇచ్చారు.
dining and living spaces, family area ఇది.
Okay okay
ఇక్కడ నుంచి ఫర్దర్గా ఇక్కడ లివింగ్ ఏరియాకి మనకు ఒక సిట్టింగ్ స్పేస్ వచ్చిందమ్మా. External balcony,
okay.
wide balcony, it's like very spacious.
ఇది బాల్కనీ అమ్మ. ఈ బాల్కనీ మీరు చూడొచ్చు.
ఓకే, సో చాలా పెద్ద బాల్కనీ. కొంతమందికి ఒక ఫ్యాంటసీ ఉంటుంది సార్, నేను చాలా మందితో మాట్లాడినప్పుడు వాళ్ళకి ఏంటంటే బాల్కనీలు చాలా పెద్దగా ఉండాలన్నమాట. లోపల హాల్ అనేది ఇరుక్కున్నా పర్లేదు, బాల్కనీ అనేది చాలా పెద్దగా ఉండాలని కోరుకుంటుంటారు. మెయిన్ వెంటిలేషన్ చాలా హైలైట్ ఉంది సార్.
చాలా అవునమ్మా, మీకు ఒక బిల్డింగ్ నుంచి బిల్డింగ్ డిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు ఇలా వెంటిలేషన్ కనిపిస్తుందమ్మా. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతామమ్మా. మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను.
సో మాస్టర్ బెడ్రూమ్లోకి మనం ఎంటర్ అవుతూ ఉన్నాము. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసారా ఎంత స్పేషియస్ బెడ్రూమో ఇది. ఎక్కడ కూడా కంజెస్టెడ్గా లేనే లేదు, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఇన్బిల్ట్ బెడ్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు మన ఇంటీరియర్ మన టేస్ట్కి తగ్గట్టు. అసలు గ్రౌండ్ ఫ్లోర్లోనే అసలు వెంటిలేషన్ చూసారా ఎంత బాగుందో. ఈ వెంటిలేషన్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, దానికి వెస్ట్రన్ ఉపయోగించారు. దాని లోపల కూడా బాత్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారనమాట. ఇక్కడ మెయిన్ మొత్తం ఇది 3 BHKతో డిజైన్ చేసినటువంటి 1900 SFT flat. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది కదా, ఆ తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనం చూస్తే ప్రతిదీ చాలా స్పేషియస్గా, కన్వీనియంట్గా, సింపుల్గా, సోబర్గా మన టేస్ట్కి తగ్గట్టు పీస్ఫుల్గా డిజైన్ చేయడం జరిగింది. ఇదేమో సెకండ్ బెడ్రూమ్ కింద వస్తుంది. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అలానే లోపల ఇంటీరియర్స్ దానికి సంబంధించి ఇక్కడ కూడా మనకు ఒక విండోని ఇచ్చారనమాట. సో దీని నుంచి కూడా మనకి వెంటిలేషన్ అనేది పుష్కలంగా ఉంది. సో ఈ ఒక బెడ్రూమ్ అయిపోయింది. ఇంకా థర్డ్ బెడ్రూమ్ని కూడా మనం ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాము. సో మొత్తంగా మనం చూస్తే డ్రీమ్ కమ్ ట్రూ అంటూ ఉంటారు కదండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఇష్టంగా ఒక ఇల్లు అనేది కొనుక్కుంటూ ఉంటారు. రూపాయి రూపాయి దాచుకొని తమకి నచ్చినటువంటి ఇంటీరియర్ చేయించుకొని ఉండాలనుకుంటారు. అయితే ఇక్కడ చాలామంది కూడా పూజ రూమ్ని కూడా ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తారు. వాళ్ళ కోసమే మై హోమ్లో చూసారా ఎంత బ్యూటిఫుల్ పూజ రూమ్ని డిజైన్ చేశారో. ఇది కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 3 మెంబర్స్ ఫ్రీగా కూర్చోవచ్చు. ఇందులో కూర్చునే విధంగానే ఇక్కడ దీన్ని డిజైన్ చేశారు. ఇక్కడ మనం దేవుడి పటాలు అవన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూర్చొని చక్కగా పూజ చేసుకునే విధంగా ఈ పూజ రూమ్ని ఇచ్చారు. దీనికి సంబంధించి కూడా బయటికి ఎక్కడికి కనిపించకుండా దీన్ని మనం ఇలా వాల్ షేప్లో క్లోజ్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత దీనికి ఆనుకొని మరొక బెడ్రూమ్ కూడా డిజైన్ చేశారు. ఇక్కడ ఏంటంటే మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా లాగా దీన్ని హ్యాండ్ వాష్ చేసుకునే ఏరియా లాగా దీన్ని ఇక్కడ ఈ స్పేస్ని యూటిలైజ్ చేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు 3 BHKలో ఇంకొక బెడ్రూమ్ చూస్తూ ఉన్నాము. ఈ బెడ్రూమ్ కూడా మనం చూస్తే వెంటిలేషన్ ఖచ్చితంగా ఉంది. ప్రతి బెడ్రూమ్లో ఎక్కడా కూడా క్లోజ్డ్గా లేదు.
గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకి ఈ రకమైనటువంటి ప్రతి దగ్గర కూడా జాగ్రత్తలు తీసుకొని వాస్తుపరంగా సెట్ చేసి బాల్కనీస్ని కూడా డిజైన్ చేసి ప్రతి ఒక్కళ్ళ ఇంట్రెస్ట్ని కూడా వీళ్ళు చాలా మైన్యూట్ డీటెయిల్స్ని కూడా చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా అయితే 1900 SFTలో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ ఆల్మోస్ట్ స్ట్రక్చర్ అంతా కూడా ఇలానే ఉంటుంది. My home అక్రిదాలో కూడా మన ఇంటీరియర్కి తగ్గట్టుగా మనం వీటిని చిన్న చిన్న మోడిఫికేషన్స్ అనేవి చేసుకుంటూ ఉంటాం. సో ఓవరాల్గా నాకైతే ఈ ఫ్లాట్ చాలా హ్యాపీగా అనిపించింది, చాలా కంఫర్టబుల్గా అనిపించింది. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడికి ఇలాంటి ఒక ఇంట్లో కనుక వస్తే బయట నుంచి ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా అన్నీ పోతాయండి. పీస్ఫుల్గా రీఛార్జ్ అయ్యి నెక్స్ట్ డే వర్క్కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో అదండి my home అక్రిదాలో మనం చూసినట్లయితే ఆగస్టు 11న బుకింగ్స్ అనేవి స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. బుకింగ్స్లో కూడా మంచి ప్రైజ్ ఇస్తూ ఉన్నారు. మరి ఎవరైతే my home construction పైన నమ్మకం ఉన్నటువంటి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నారు.
చుట్టూ పచ్చని ప్రకృతి, ఆహ్లాదకరమైన వాతావరణం, విశాలమైన రోడ్లు, గ్రాండ్ డబుల్ హైట్ ఎంట్రన్స్, లోపలికి అడుగు పెట్టగానే ఆకాశాన్ని తాకే 12 high rise towers, G+39 floors. ఇది సింపుల్గా my home Akrida. World class amenities, ప్రపంచ స్థాయి ప్రమాణాలతో my home అక్రిదాని నిర్మిస్తున్నారు. తెల్లాపూర్ టెక్నోసిటీకే ఈ my home Akrida definitely oh special branded landmark కాబోతోంది.
అంటే కనెక్టివిటీ ఎలా ఉంటుంది, రోడ్ ఎలా ఉంటుంది, దేని దేనికి దగ్గరగా ఉంటాయి, పిల్లల చదువు కావచ్చు, పెద్దవాళ్ళకి హాస్పిటల్స్ కావచ్చు, ఇలాంటివన్నీ చూసుకుంటారు కదా బేసిక్ క్రైటీరియాలో.
అవునమ్మా, అవును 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 అవును
అంటే మై హోమ్లో ఉన్న కస్టమర్స్ చెప్పే రివ్యూస్ ఏంటి అంటే ఇవన్నీ వాళ్ళే చెక్ చేసేస్తారు, మేము వెళ్ళిపోయి ఎంత SFT కావాలో చూస్ చేసుకొని కొనుక్కోవడమే అంటుంటారు.
అవును చూసుకో. వాస్తవం. ఈ లొకేషన్ చాలా ప్రాక్సిమేట్గా ఉందమ్మా. మనకి విప్రో జంక్షన్ నుంచి 8 నిమిషాల్లో ఈ లొకేషన్ చేరుకోవచ్చమ్మా. ఇక్కడ నుంచి 8 నిమిషాల్లో అవుటర్ రింగ్ రోడ్ చేరుకోవచ్చమ్మా. తర్వాత ఇక్కడ near by schools, international schools చాలా ఉన్నాయమ్మా. వెరీ నియర్ టు హాస్పిటల్స్ అమ్మా. హాస్పిటల్ కూడా మనము ఇక్కడ ఇది ల్యాండ్లో మన హాస్పిటల్ కూడా మనం ప్రొవిజన్ చేస్తున్నాము. హాస్పిటల్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. సో ఇలాంటి అన్ని ఫెసిలిటీస్ మనకి బిల్డింగే కాకుండా మీకు ట్రాన్స్పోర్ట్ కానీ, మెడికల్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇవన్నీ ఫెసిలిటీస్ చాలా దగ్గరగా మనం ఈ లొకేషన్లోనే మనము నిర్మాణం జరుపుకుంటున్నాం అమ్మా. ఇది
సార్ గారు, ఇక్కడ చూసినట్లయితే మామూలు కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నటువంటి ఏరియాస్ మనం అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం జనరల్గా.
అవును అవును అవునమ్మా,
అయితే ఇక్కడ మనకి రోడ్డు వైండింగ్ కావచ్చు, లేదా అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్ మధ్య ఉన్నటువంటి గ్రీనరీ కావచ్చు, స్పేషియస్నెస్ అనేది మనకి కొంచెం సిటీ లోపలికి వెళ్తే కనిపించట్లేదు.
అవును, ఎస్, అవును అవును
సో అంటే ఏంటి అంత జాగ్రత్తలు తీసుకోవడానికి కారణం ఏంటి?
అవునమ్మా. ఇది హై రైజ్ బిల్డింగ్ అవుతుంది. మనకి spaces tower to tower distances చాలా దూరంగా ఉంటాయి because of high rise building. అన్ని సెట్ బ్యాక్స్ మనం ఫాలో చేసుకుంటాం కాబట్టి హై రైజ్ బిల్డింగ్లో you'll get more open space.
మనం ఇక్కడ 81% ఓపెన్ స్పేస్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నామమ్మా. అది పెద్ద అడ్వాంటేజ్. అబిటింగ్ రోడ్ కూడా మనకి ఇమ్మీడియట్గా కాంపౌండ్ నుంచి బయటికి రాగానే 100 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఈ రోడ్ నుంచి మన కనెక్టివిటీ అవుటర్ రింగ్ రోడ్డుకి 8 నిమిషాలు చేరుకుంటాము. సిటీ విప్రో జంక్షన్కి మనం 8 నిమిషాలు చేరుకుంటాము. హైటెక్ సిటీకి 20 నిమిషాలు చేరుకుంటాము. అలాగే ఎయిర్పోర్ట్ కూడా మనకు అవుటర్ రింగ్ రోడ్ నుంచి 40 మినిట్స్లో రీచ్ అయ్యే పరిస్థితి ఉందమ్మా. సో ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్ట్కి అడ్వాంటేజెస్ ఉన్నాయమ్మా.
అండ్ my home పేర్లు కూడా మనం చూసినట్లయితే అదొక శాంటిటీతో కూడినటువంటి పేర్లు, ఒక సెంటిమెంట్ని మనము ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాం ప్రతి దానిలో కూడా. అందులో భాగంగా వాస్తుని కూడా పక్కాగా ఫాలో అవుతారని కూడా చెప్తూ ఉన్నారు.
100కి 100% వాస్తుని ఫాలో చేస్తామమ్మా. Akrida, the meaning of Akrida ఇది the centre of joy. So ఇది అందరికీ జరగాలని కోరుకుంటున్నామమ్మా.
అన్ని ఎమ్యూనిటీస్తో పాటుగా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్, రెరా అప్రూవల్స్తో పాటు ఇతర గవర్నమెంట్ అప్రూవల్స్ అన్నీ కూడా పకడ్బందీగా ఉంటాయి my home any construction మనం తీసుకున్నట్లయితే. మరి ఆగస్టు 11న బుకింగ్స్ అనేవి ఓపెన్ అవబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా కూడా బెస్ట్ ప్రైస్ అని చెప్పి కూడా మార్కెట్ నిపుణులు చెప్తూ ఉన్నారు.
Beautiful sky walk, crafted landscape ఈ ప్రాజెక్ట్లో very very special. Central lawn, children's play area, seating zones, cycling track, jogging track, pet park అన్నీ ఉంటాయి. ఆడుకునేందుకు టెన్నిస్ కోర్ట్లు, skating rink, basketball court, cricket practice net, box cricket, outdoor gym, pickle ball court, amphitheatre, swimming pool ఇలా అన్నీ ఒకే చోట ఉంటాయి. అందుకే 81% ఓపెన్ స్పేస్ని వీటికి కేటాయించారు. వెహికల్ పార్కింగ్కి సమస్య లేదు. 4 బేస్మెంట్స్లో కారు పార్కింగ్ సదుపాయం కల్పిస్తున్నారు.
సో మనం ప్రస్తుతం my home Akrida works జరుగుతున్నటువంటి సైట్లో ఉన్నాము. ఆల్రెడీ ఫేజ్ 1లో వర్క్స్ స్టార్ట్ అయిపోయినాయి. బేస్మెంట్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో మనం చూస్తే ఇక్కడ my home site almost finish అయిపోయిన స్టేజ్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అటువైపు చూస్తే my home Avali project కూడా వర్క్స్ నడుస్తూ ఉన్నాయన్నమాట. ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రాజెక్ట్ హెడ్ శశిధర్ గారు. మరి వారి మాటల్లోనే మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. సో సైట్ వర్క్స్ చూస్తుంటేనే చాలా ప్రామినెంట్గా, ప్రామిసింగ్గా అనిపిస్తోంది. చాలా ఫాస్ట్గా కూడా జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది.
అవునమ్మా, మేము మొదటి చూడ చాలా స్పీడ్గా వర్క్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. లాంచ్ రేపు ఉంటుంది మాకు. లాస్ట్ గత 1 మంత్ నుంచి వర్క్స్ మొదలెట్టున్నామమ్మా. ఇప్పుడు మనకు 6 అవర్స్లో వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. ఫౌండేషన్స్ అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ కంప్లీషన్కి వచ్చాయి. 4 బేస్మెంట్స్ జనవరి నెలాఖరికి మేము టార్గెట్ చేసుకొని కంప్లీట్ చేస్తాము. బై that time నాకు టవర్ స్టార్ట్ అవుతుందమ్మా. సో 3 సంవత్సరాల్లో మొట్టమొదటి ఫేజ్ హ్యాండ్ ఓవర్ చేయడానికి గట్టి ప్రయత్నం చేసి కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామమ్మా.
ఓకే, సో 3 ఇయర్స్లోనే మీరు ఆల్రెడీ ఈ ఇంత పెద్ద ప్రాజెక్ట్లో ఒక ఫేజ్ 1 కంప్లీట్ చేసేస్తారు.
ఎస్ అమ్మా, తప్పకుండా 3 సంవత్సరాలు మొదలుపెట్టిన రోజు నుంచి 3 సంవత్సరంలో మొట్టమొదటి ఫేజ్ కంప్లీట్ చేస్తామమ్మా.
సో అయితే రేపు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ 3 years maximum time.
అంతే అంతే అమ్మా, డెఫినెట్గా దాంట్లో for sure will hand over అమ్మా. టెన్నిస్ కోర్ట్స్, బ్యాడ్మింటన్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తాము. పెద్దవాళ్ళకి టెంపుల్ ఉంటుంది, వాళ్ళకి రిక్రియేషన్స్ ఉంటాయి, వాళ్ళకి మీటింగ్ హాల్స్ ఉంటాయమ్మా, అలాంటివి వాళ్ళకి ఇస్తాము. సో మీకు క్లబ్ హౌస్లో యోగా హాలు, జుంబా హాలు అలాంటివి క్రియేట్ చేస్తాము. గెస్ట్ సూట్స్ క్రియేట్ చేస్తాము. సూపర్ మార్కెట్ ఉంటుంది, ఒక బ్యాంక్ ఉంటుందమ్మా, విత్ లాకర్ ఫెసిలిటీస్ ఇస్తాము. సో వారికి రోజు రోజు కావాల్సిన సూపర్ మార్కెట్, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనము ప్రొవైడ్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఇవన్నీ కూడా టెక్నాలజీ వైజ్గా అప్గ్రేడ్ చేసుకుంటూ క్వాలిటీతోని మ్యాన్ పవర్, తక్కువ మ్యాన్ పవర్తోని ఎక్కువ క్వాలిటీ, టైమ్లీ కంప్లీషన్కి ఇది నాకు ఇంప్రూవ్ చేసుకోవడానికి పనికి వస్తుందమ్మా. అలాగే కమ్యూనిటీ కూడా ఇది డైవర్సిటీ ఉంటుందమ్మా. డిఫరెంట్ ప్లేసెస్ వాళ్ళు ఉంటారు. For their growth it is more useful అమ్మా. ఇలాంటి మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్లో 3880 apartments of families together, different parts of country, it helps us అమ్మా.
Thank you so much అండి శశిధర్ గారు. సో మనం చూస్తూ ఉన్నాం కదా, మొత్తం my home అక్రిదాకి సంబంధించి ఆల్మోస్ట్ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆగస్టు 11న ఈ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి బుకింగ్స్ కూడా స్టార్ట్ కాబోతూ ఉన్నాయి. My home వాళ్ళు ఇప్పటి వరకు కూడా బుకింగ్స్ స్టార్ట్ చేసిన రోజులోనే వందల సంఖ్యలో బుకింగ్స్ చేసినటువంటి రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఆ రికార్డ్స్ ఖచ్చితంగా కూడా బదులయ్యేటువంటి ప్రామిసింగ్ ప్రాజెక్ట్గా my home Akrida నిలుస్తుంది అంటే ఎలాంటి అతిశయోక్తి లేదు. మనుషుల ఆలోచనలు మారిపోతూ ఉన్నాయి, అవసరాలు కూడా మారిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈ మధ్య కాలంలో హై రైజ్ అపార్ట్మెంట్స్నే ఎక్కువగా చూస్ చేసుకుంటూ ఉన్నారు. ఇమాజిన్ ఒక్కసారి మనము ఇంత హై రైజ్ బిల్డింగ్లో ఒక 30th ఫ్లోర్లో కూర్చొని బాల్కనీలో ఆ వెదర్ ఎంజాయ్ చేసుకుంటూ మన కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేస్తే ఎంత బాగుంటుంది. ఇలాంటి కలలన్నీ కూడా సాకారం అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ కలలను సాకారం చేయడానికి ఖచ్చితంగా కూడా మంచి కన్స్ట్రక్షన్ కంపెనీని ఎంచుకోవడం అనేది చాలా చాలా అవసరం. My home constructions ఆ విషయంలో ముందడుగు ఉంటుంది అన్ని కన్స్ట్రక్షన్ కంపెనీలతో కంపేర్ చేస్తే. మరి ఇంకెందుకు ఆలస్యం, my home అక్రిదాకి ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నారు. ఆగస్టు 11న బుకింగ్స్ కూడా ఓపెన్ అవుతూ ఉన్నాయి. ఆ రోజు బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తూ ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇది my home అక్రిదాకి సంబంధించిన ఓవరాల్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 10TV.
So ఇది my home group ఈ నెల 11న ప్రారంభిస్తున్న my home అక్రిదాకి సంబంధించిన కంప్లీట్ గ్రౌండ్ రిపోర్ట్.